ఆరోలా, ఈ పవర్ఫుల్ వరల్డ్లో ఎవరికి కనిపించకుండా ఉండటం అంటే నీకు పవర్ లేదు అన్నట్టే అర్థం. ఇక్కడ రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే, ఏదైతే కనిపించదో అది లేనట్టే అర్థం. నువ్వు నీ స్టాండ్ తీసుకోవాలి. ఎంతైనా నువ్వు కనిపించడం వల్లనే నీ అటెన్షన్ తెలుస్తుంది. ఎందుకంటారా? అటెన్షన్ అనేది నీ ఇన్ఫ్లుయెన్స్కి మనీ లాంటిది. నువ్వు టాలెంటెడ్గా ఉండొచ్చు, ఇంటెలిజెంట్గా ఉండొచ్చు, ఈవెన్ అందరికంటే బ్రిలియంట్గా కూడా ఉండొచ్చు. కానీ ఎవరు అది గమనించకపోతే అదంత పెద్ద మ్యాటరే కాదు. అటెన్షన్ ఎవరికి వస్తుంది? ఎవరినైతే గుర్తు పెట్టుకుంటామో వారికి మాత్రమే. అంటే ఆపర్చునిటీస్ని తీసుకుంటారో వారికి మాత్రమే. ఇక్కడ నిజం చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైతే నిల్చుంటారో వాళ్ళే టాప్గా ఉన్నట్టు. ఇప్పుడు హిస్టరీ ఎగ్జాంపుల్లో పీటీ బర్నమ్ అనే ఒక వ్యక్తి 19th సెంచరీలో అమెరికన్ షోమ్యాన్. అతను ఈ లాని అతని కన్నా ఎవరు బాగా అర్థం చేసుకోలేరు. బర్నమ్కి తెలుసు అతిపెద్ద పాపం షో బిజినెస్లో ఫెయిల్యూర్ అయితే కాదు, కానీ ఇగ్నోర్ అవ్వడం మాత్రమే ఫెయిల్యూర్. అతను చాలా పెద్ద స్టంట్స్ చేస్తాడు, స్టాగ్డ్ బిజారే ఈవెంట్స్. అతని షోస్ని ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో ప్రింట్ అయ్యేలాగా చేశాడు. చాలామంది క్రిటిసైజ్ చేశారు, నైతిక వాదులు అతన్ని ఖండించారు, ప్రతి ఒక్క ఆడియన్స్ అతన్ని చూసి నవ్విండ్రు. కానీ అవన్నీ పెద్ద మ్యాటరే కాదు, ఎందుకంటే వాళ్ళ అటెన్షన్ పెట్టారు అక్కడ. బర్నమ్ ఏం చేశాడు? క్యూరియాసిటీని, కాంట్రవర్సీని ఒక ప్రాఫిట్ లాగా మార్చుకున్నాడు. అతని పేరు చాలా ఫేమస్ అయిపోయింది. ఇప్పటికీ ప్రజలు అతన్ని గ్రేటెస్ట్ షోమెన్ అంటారు. అతని ఎంటైర్ లైఫ్ ఏం ప్రూవ్ చేస్తుందంటే, ఈ గేమ్ ఆఫ్ పవర్లో కనిపించడమే చాలా మ్యాటర్, అది గలీజ్గా ఉన్నా మంచిగా ఉన్నా. ఇప్పుడు మన మోడర్న్ మిర్రర్లో ఇదే సేమ్ రూల్ ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఎవరైతే ఫాస్ట్గా ఉంటారో, లౌడ్గా ఉంటారో వాళ్ళు మాత్రమే నోటీస్ చేయబడతారు. సోషల్ మీడియాలో అటెన్షన్ ఒక్కటే ప్రతి ఒక్కటి. ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఫేమస్ అవుతారు. వాళ్ళు స్కిల్గా ఉన్నారని కాదు, వాళ్ళు టాలెంటెడ్గా ఉన్నారని కాదు, జస్ట్ వాళ్ళు కనిపిస్తున్నారని మాత్రమే. బోల్డ్గా ఉండటం, షాకింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, డ్రమాటిక్గా స్టోరీ చెప్పడం, ఇవన్నీ యాక్సిడెంట్స్ కావు, అవన్నీ ఒక స్ట్రాటజీస్. వ్యూవర్స్ని అటెన్షన్లో పెడతారు. ఇప్పుడు నరేంద్ర మోడీ అయినా, మన ఫేవరెట్ ఫిలిం స్టార్ అయినా, నువ్వు వాళ్ళని ఇష్టపడచ్చు, అలానే ద్వేషించవచ్చు, కానీ నువ్వు వాళ్ళని మాత్రం ఇగ్నోర్ చేయలేవు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నెగిటివ్ అటెన్షన్ కూడా వాళ్ళని ఫ్యూయల్ చేస్తుంది. హెడ్లైన్స్, కాంట్రవర్సీస్, ప్రతి ఒక్క డ్రామా సెంటర్ ఆఫ్ కాన్వర్జేషన్ లాగా పెడుతుంది. ఈవెన్ ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఎవరైతే వాళ్ళ రోల్ని ఎక్కువ ప్లే చేయకుండా ఉన్నారంటే వాళ్ళ కంటెంట్ ఎంత మంచిగా ఉన్నా కానీ మాయమైపోతారు. ఎందుకంటే ఇంత శబ్దమైన వరల్డ్లో సైలెన్స్ కనిపించకుండానే ఉంటుంది. ఇప్పుడు కామన్ ట్రాప్ అయితే చాలామంది ప్రజలు చిన్న విషయాలు ఆడుకుంటా ఒక ట్రాప్లో పడిపోతారు. వాళ్ళ మీద చూపించే స్పాట్ లైన్ నుంచి దూరం వెళ్ళిపోతారు, జడ్జ్మెంట్కి భయపడతారు, క్రౌడ్లోకి వెళ్ళి ఆ క్రౌడ్లోనే దాచుకుంటారు. ఇంకా వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు చేసే పని వాళ్ళని ఒక రోజు నోటీస్ చేపిస్తుందని. కానీ ఇక్కడ కష్టమైన నిజమేందంటే అలా దాచుకొని ఉండటం వల్ల నిన్ను మర్చిపోతారు. ఇంకా ఈ ప్రపంచంలో మర్చిపోవడం అనేది చాలా వీక్గా ఉంటేనే అవుతుంది. ప్రజలు నీకోసం వెతుక్కుంటూ ఉండలేరు. నీ టాలెంట్ని తొవ్వి బయటికి తీద్దామని వాళ్ళు కూడా అనరు. నీ అటెన్షన్ని నువ్వు కమాండ్ చేయకపోతే నువ్వు ఎప్పటికీ అలానే ఉంటావు. దీంట్లో నేర్చుకున్న లెసన్ ఏంటంటే, నీకు పవర్ కావాలంటే నువ్వు షాడోస్లలో దాచుకుంటూ ఉండకు, లైట్లోకి వచ్చేయి, బోల్డ్గా ఉండు. అది ఎంత ఎంబారిజంగా ఉన్నా కానీ అలానే ఉండు. నీ స్పీచ్ నువ్వు చెప్తావా చెప్పు, లేదా నీ వర్క్ నువ్వు చేస్తావా చెయ్యి. criticism వస్తుంది, నువ్వు ఎంత మంచిగా చేసినా కానీ నువ్వేం చేయకున్నా కానీ అవన్నీ పట్టించుకోవద్దు. నెగిటివ్ అటెన్షన్ వచ్చినా కానీ అది నీ పవర్ని లేపుతుంది, పాజిటివ్ వచ్చినా కానీ అది కూడా సేమ్ నీ పవర్ని లేపుతుంది. అందుకనే గుర్తుపెట్టుకోండి, పవర్ ఎవరి దగ్గరికి వెళ్తుందంటే ఎవరైతే ఎక్కువగా కనిపిస్తారో.